నమస్తే, welcome to Y News.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
అనకాపల్లి జిల్లా వేట జంగాలపాలెంలో జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు ప్రారంభమయ్యాయి. నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మలసాల జన్మదినం సందర్భంగా యాకూబు క్రికెట్ టోర్నీ నిర్వహిస్తుంది. పోటీల ఆరంభ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీపీ కుర్లి సూరిబాబు, వైసీపీ నాయకులు జాజుల రమేష్, కోరుకొండ రాఘవులతో కలిసి క్రికెట్ టోర్నీ ప్రారంభించారు. పోటీల నిర్వహణకర్త బొడ్డు యాకూబ్ను అభినందించారు. టోర్నీకి జిల్లా నలుమూలల నుండి 60 టీంలు హోరాహోరీగా తలపడుతున్నాయి.
ఈరోజు వేటజంగాలపాలెం గ్రామంలో ఈ నెల 27వ తేదీన అనకాపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ మలసాల భరత్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని అనకాపల్లి మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు బొడ్డు యాకబ్ గారి ఆధ్వర్యంలో మండల స్థాయి క్రికెట్ పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోటీల్లో సుమారు 40 జట్లు పాల్గొనడం జరిగింది. దీని ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువత యువకుల్ని క్రీడా స్ఫూర్తిని నింపాలనే ఆలోచనతో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలనే ఆలోచనతో ఈరోజు ఈ నియోజకవర్గంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి మలసాల భరత్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు 27వ తేదీని చేయడానికి నిర్ణయించుకున్నాం. అందులో భాగంగానే మొదటగా ఈ క్రికెట్ పోటీల్ని ఈ రోజు నుంచి మొదలుపెట్టి 27వ తేదీకి ముగింపు చేయాలనే ఆలోచనతో ఏకప్ చేయడం, దీన్ని అనకాపల్లి మండలం తరపున యాకబ్కి అభినందనలు తెలియజేసుకుంటూ, ఇవే కాకుండా భరత్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరిన్ని సేవా కార్యక్రమాలు, రక్తదానం కానివ్వండి, అదేవిధంగా పేదలకి బియ్యం, బట్టలు పంపిణీ చేసే కార్యక్రమాలు కూడా ఈ నియోజకవర్గ వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు నియోజకవర్గ నాయకులందరూ కూడా చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఏకబ్కి భరత్ కుమార్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వేటజంగాలపాలెం గ్రామంలో మన పార్టీ నుంచి వైఎస్ఆర్ వీరాభిమానిగా జగన్మోహన్ రెడ్డి అంటే ఎంతో పిచ్చి అభిమానంతో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేటజంగాలపాలెం యువ నాయకుడిగా ఒక మంచి వ్యక్తిగా ఈరోజు మన్ననలు పొందుతూ అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ మలసాల భరత్ కుమార్ గారి పుట్టినరోజు ఈ నెల 27న పురస్కరించుకోవడం జరిగింది. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ వేటజంగాలపాలెంలోని జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది యాకూబ్ గారు. మరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒక రకంగా చెప్పాలంటే ఎందరో మట్టిలో మాణిక్యాలు తీయాలని చెప్పి ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోని, ప్రతి గ్రామంలోని, ప్రతి పంచాయతీలోని కూడా పెట్టడం జరిగింది. ఆ రోజు యువతి యువకులందరూ కూడా చాలా ఉత్సాహంగా కార్యక్రమాల్లో పాల్గొనేవారు, చదువుకున్న పిల్లలందరూ కూడా. కానీ ఈరోజు అటువంటి పరిస్థితి లేదు. కానీ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తలు ఎవరు పుట్టినరోజైనా సరే ఇలాంటి క్రీడా స్ఫూర్తిని నింపడానికి ఈ కార్యక్రమాలు, క్రికెట్లు కానీ, వాలీబాల్ కానీ, ఫుట్బాల్ కానీ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది ప్రతి ఏరియాలోని కూడా. అలాగే ఎంపీపీ గారు గొర్రె సూరిబాబు గారు చెప్పినట్టు మన బ్లడ్ బ్యాంకులు కానీ, పేదలకి బట్టలు పంపించే కార్యక్రమాలు కానీ ఇలాంటి అనేక కార్యక్రమాలు కూడా మలసాల భరత్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మేము చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యాకూబ్ గారికి, జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమాన్ని క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసిన యాకూబ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని చెప్పి వారికి